అసంకల్పిత ప్రతీకార చర్యలాగా ముద్రగడ పద్మనాభం గారు ఈ రిజర్వేషన్ల అంశాన్ని ఆ తేనెతుట్టిని కదిపేశాడయ్యా, కదపకుండా ఉంటే రాజ్యాధికారానికి చేరువైపోయేవాళ్ళం అప్పుడే అని ఆయన దీన్ని విశ్లేషించారు.
అంటే ఇప్పుడు ఒక కాపు ముఖ్యమంత్రి అవ్వటం అనేది తెలుగుదేశంలో జరిగే పని కాదు కదా, ఇప్పుడే కాదు, ఇంకొక వందేళ్ల తర్వాత కూడా కాదు.
ఎట్టి పరిస్థితుల్లో కాదు,
అలాగే ఒక కాపు ముఖ్యమంత్రి అవ్వటం అనేది వైసీపీలో జరిగే పని కాదు కదా, ఎప్పటికీ కూడా.
జరగదు.
ఆ పార్టీ ఉన్న నాళ్ళు లేదు, ఈ పార్టీ ఉన్న నాళ్ళు కూడా కాపు అనేది ముఖ్యమంత్రి అవ్వటం అనేది జరగని పని. కాంగ్రెస్లో జరిగే అవకాశాలు ఉండేవి. అయితే వాళ్ళే ఒక ఐదు లీటర్ల పెట్రోల్ వాళ్ళ నెత్తిమే పోసుకుని వాళ్ళే కాల్ చేసుకుని వాళ్ళే శవం అయిపోయి ఇప్పుడు దెయ్యం అయ్యి, ఇప్పుడు దెయ్యాలు మన కంటికి కనపడవు కానీ ఉన్నాయి. ఇప్పుడు దెయ్యాలు మనకు కనపడవు విజువల్గా, ఎక్కడ ఉంటాయో మనకు తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో అట్లా ఒక దెయ్యపాకారం లాగా అయిపోయింది. ఏ దాని మరణం అదే రాసే రాసేసుకొని
రాసేసుకుంది, లిఖించుకుంది. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అంటారే అలాగా.
సరే, అది బాగా అరిగిపోయిన రికార్డు లాంటి మాట అనుకోండి, రాజకీయాల్లో హత్యలు ఉండవు అనేది. ఎందుకు ఉండవు? కేసీఆర్ గారు కాంగ్రెస్ని హత్య చేశారు రెండు రాష్ట్రాల్లోనూ. అదేం ఆత్మహత్య చేసుకోవాలి, ఆయనే పొడి చంపేశాడు. సీట్ ఒకటి పెట్టి సీట్ ఒకటి పెట్టి అందులో విషం పెట్టి ఆ సీటు తినిపించేశాడు సోనియా గాంధీకి.
వెన్నుపోటు కూడా కాదు, ముందు పోటే
చచ్చి చచ్చిపోయింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోనే ఎప్పటికైనా ఈ తరం కాకపోతే వచ్చే తరంలో అయినా ఒక కాపు ముఖ్యమంత్రి అవ్వటానికి అవకాశం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయే. ఆ ఆ పార్టీ అక్కడ చచ్చిపోయిందంటే కాపులకు ఉన్న అవకాశాలు కూడా చచ్చిపోయినట్టే లెక్క. As simple as that. తెలుగుదేశంలో కానీ వైసీపీలో కానీ ఏమాత్రం అధికారాలు లేని ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి వరకు వెళ్తారు కాపులు.
వెళ్తారు. తెలుగుదేశం పార్టీలో చేగొండి హరిరామ జోగయ్య గారు, కిమిడి కళా వెంకట్రావు గారు, నిమ్మకాయల చినరాజప్ప గారి వరకు హోంమంత్రులు మాత్రం కాగలిగారు.
అదే ఉప ముఖ్యమంత్రి పదవి వరకు డోకా లేదు.
లేదు,
ఎందుకంటే ఏ ఎంకమ్మకి పుల్లమ్మకి సుబ్బయ్యకి నాంచారాకి ఎవడ పడతాడు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నప్పుడు ఆ పదవి ఉన్న ఉప ముఖ్యమంత్రి పదవి అంటారు, తర్వాత ఏం పదవో గుర్తుండదు. ఇప్పుడు ఇప్పుడు మన ఏలూరు అతని పేరు ఏంటి, ఆళ్ళ నాని, ఆళ్ళ నాని ఉప ముఖ్యమంత్రి పదవి. ఇప్పుడు ఏలూరు వెళ్ళి ఆళ్ళ నాని పరిస్థితి చూడండి ఏంటో,
రేపు కొట్టు సత్యనారాయణ గారి పరిస్థితి చూడాలి.
రేపు టికెట్ వస్తుందేమో చూడండి ఆయనకి.
తాడేపల్లి తాడేపల్లిగూడెంలో కూడా కొట్టు సత్యనారాయణ గారి పరిస్థితి చూడాలి.
కొట్టు సత్యనారాయణ గారు ఏంటి, ఏ కొట్టు సత్యనారాయణ గారికి అంతకుముందు కూడా కొంచెం తాడేపల్లిగూడెంలో మంచి పేరు ఉంది.
కానీ ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఇప్పుడు సూట్ అవట్ల వాళ్ళ పర్సనాలిటీలకి. వాళ్ళు కష్టపడి తెచ్చుకున్నది కదా ఆ స్థాయి, ఎవరో దయదలిసి ఇచ్చిన ముక్క కదా.
అవును.
ఏ రాజప్ప ఉన్నాడు, రాజప్ప కంటే వంద రెట్లు సీనియరు యనమల రామకృష్ణుడు. అక్కడ యనమల రామకృష్ణుడు కన్ను కదపందే ఈస్ట్ గోదావరి జిల్లా తెలుగుదేశంలో ఏమీ జరగదు, అసలు ఏమీ జరగదు. మరి ఉప ముఖ్యమంత్రి పదవి ఆ జిల్లాకి ఇవ్వాలంటే యనమల రామకృష్ణుడికి ఇవ్వాలి.
యాదవ సామాజిక వర్గానికి చెందిన యనమల రామకృష్ణుడు గారు.
యాదవ సామాజిక వర్గం కావచ్చు, సీనియారిటీ కావచ్చు, పూర్వపు స్పీకరు, పూర్వపు ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు. అంతకుముందే ఎన్టీ రామారావు గారి మొదటిసారిగా నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్రారంభించిన తొమ్మిది సభ్యులు గల మంత్రివర్గంలో ఆయన సభ్యుడు, మున్సిపల్ కార్పొరేషన్ అడ్మి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టరు.
అవును అవును.
ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలంటే ఆయనకి ఇవ్వాలి ఈస్ట్ గోదావరిలో. రాజప్పకి ఎందుకు ఇచ్చారు? కాపు కాబట్టి ఇచ్చారు. పోనీ దాని తగ్గ స్థాయి గల పర్సనాలిటీ కాదు రాజప్ప గారు. ఉప ముఖ్యమంత్రి పదవిలో పదవికి ఏదైనా అధికారాలు ఉంటే దాంట్లో ఒకటి వాడుకున్నవాడు కాదు రాజప్ప.
పదవి ఇచ్చారు, అధికారం ఇవ్వాల.
రాయటానికి పేపర్ వాళ్ళు రాయటానికి లెటర్ హెడ్ల మీద ఉప ముఖ్యమంత్రి పదవి అని. రాజప్ప గారికి ఆఫీస్కి వెళ్తే సో అండ్ సో ప్రజా సంబంధాల అధికారి, ఉప గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ప్రజా సంబంధాల అధికారి అని ఒక బోర్డు. ఏ ఏంటి ఉప ముఖ్యమంత్రి పదవి? మంత్రికి ఉప ముఖ్యమంత్రికి మనకి తేడా ఏమీ లేదు కదా. సో ముఖ్యమంత్రి అవ్వాలి అంటే కాదు. అందుకని ఏంటంటే ముఖ్యమంత్రి రాజ్యాధికారి కావ రాజ్యాధికారం కావాలి రాజ్యాధికారం కావాలని పాట. రాజ్యాధికారం అనేది కులాన్ని బట్టి రాదు, లీడర్షిప్ని బట్టి వస్తుంది. కమోరంతా కావాలంటేనే చంద్రబాబు నాయుడు లీడర్ అవ్వాల. In his own right has become the leader and chief minister. లేదా జగన్ గారు రెడ్లంతా కావాలని ఓ భజన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవల. ఆయన పటిమ, దక్షత, రాజకీయం, డబ్బు, పట్టుదల, లక్ష తొంభై ఫ్యాక్టర్స్ ఆయనకు అనుకూలంగా పనిచేసినాయి. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెడ్డి ఓన్ చేసుకుంటారు, తప్పేముంది. ఇప్పుడు ఇక్కడైనా ఇతనేదో ముఖ్యమంత్రి అవుతాడని ఎవరు మన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఏదో అవుతాడని చెప్పి ఓన్ చేసుకునే వాళ్ళు ఓన్ చేసుకోవట్లా, అట్లా జరుగుద్ది.
ఖచ్చితంగా ఓన్ చేసుకుంటున్నారు.
అంతేగాని ఫలానా కులం ముఖ్యమంత్రి కావాలి అని అనుకోవడం అంత ఫూలిష్నెస్ ఇంకోటి లేదు. ఏ నూటికి నూరు పాళ్ళు. బీసీలకు రాజ్యాధికారం, బీసీలు ఒక్కళ్ళే అయితే ఓట్లు రాజ్యాధికారం వస్తుందో మిగిలిన లేరు. కాపులకు రాజ్యాధికారం, కాపులు వస్తే మిగిలిన లేరు. చంద్రబాబు నాయుడిని కమ్మోళ్ళకి రాజ్యాధికారం అనమనండి, ఎవరేరు.
ఒక్క మాట ఒక్కసారి ఎవరే
ఏ జగన్మోహన్ రెడ్డిని రెడ్ల కోసమే నేను పనిచేస్తాను, రెడ్ రెడ్లకి రాజ్యాధికారం అనమనండి, అవుట్ ఆ పూటతో. అందువల్ల ఏంటంటే పాలిటిక్స్ కాపులు నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంది. వాళ్ళు ఏం చేయాలంటే కాపు పిల్లలు ఉద్యోగాలు లేని వాళ్ళకి ఏదన్నా ఉద్యోగాలు ఇప్పించడం, స్వయం ఉపాధి కోసం చూసే వాళ్ళకి వాళ్ళకి ఇప్పించడం, ఆ పిల్లలకు చదువు చెప్పించటం, అందులో తల్లిదండ్రులు లేని అనాథలు వాళ్ళు చదువున్న వాళ్ళు వాళ్ళకి సాయం చేయటం, వాళ్ళకి కాపు అభిమానం ఉందని మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే ఆ క్యాస్ట్లో ఉన్న పేదలకు ఉపయోగపడే పనులు ఏదైనా చేయాలి తప్ప చేయాలి తప్ప రెండు ఎకరాల పొలం ఉంది కదా అని అమ్మేసుకొని పవన్ కళ్యాణ్ వెనకాల తిరిగితే ఆ రెండు ఎకరాలు పోద్ది.
చేయూతను అందించాలి
పవన్ కళ్యాణ్ రూపాయి ఇవ్వడం బతకడానికి. రేపు నుంచి రావులపాలెం అరుగుల మీద సుట్టలు అమ్ముకుంటా బతకాలి. చిరంజీవి గారి విషయంలో అదే జరిగింది. ఈస్ట్ గోదావరి జిల్లాలో పర్టికులర్గా కోనసీమలో అండ్ రావులపాలెంలో నాకు తెలిసిన వాళ్ళు ఇంతమంది పొలాలు అమ్ముకుని ఒళ్ళు ఒళ్ళు మిన్ను కానకుండా తిరిగి చివరికి ఈ అరటికాయ కావిళ్ళు మోయటం, అరుగుల మీద సొట్టలు బీడీలు కొట్లు పెట్టుకుని బతకటం. చిరంజీవి ఏమన్నా వాళ్ళకి రూపాయి ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. వీళ్ళు తెలుసుకోవాలి, ఒక కులం వల్ల ఎవరికి కూడా ఆ కులానికి రాజ్యాధికారం రాదు. అది తెలుసుకోవాలని నేను చెప్తే నా అంత కాపు ద్రోహి ఇంకొకడు ఎవడు ఇండియాలో ఉండడు. ఏం చేయను? అందుకని ఏంటంటే మనం మాట్లాడకపోవటమే చాలా ఉత్తమం, చాలా ఉత్తమం.
సార్. మరి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం కమ్మారెడ్డి కులాలకే మాత్రమే పరిమితం అయిపోయాయి కదా, ఏంటి దాని గురించి?
అది అసలు సమాజం ఎవరైతే బాగుంటుంది ముఖ్యమంత్రిగా, ప్రజలకి ఏం ఉపయోగం జరుగుద్ది, ఆ యాంగిల్లో ఆలోచించే వాతావరణం పోయి ఈడే కులం, ఈడు ఈ మాటలు మాట్లాడాడంటే ఈడేం కులం అనే పరిస్థితి మొత్తం కన్వర్ట్ అయిపోయిన తర్వాత రాజకీయాల గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు అనేది నా భావన.